Hi viewers, welcome to Return to Jesus channel. బైబిల్లో మరొక దగ్గర ఏమని ఉంటుందంటే, సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల మా త్రోవ రాజమార్గము. హల్లెలూయా. సోమరుల యొక్క త్రోవ అంట ముళ్ళ కంచె అంట, యథార్థవంతుల యొక్క మార్గము రాజమార్గం అంట. అయితే ఎందుకు మరి ముళ్ళకంప అంటే, సి కొంతమంది లైఫ్లో మనం చూస్తాం, when the great people who got blessed, మరి చాలామంది మరి వ్యాపార వ్యాపారవేత్తలు ఏమే కానీ, మరి చక్కగా జాబ్ చేసుకుంటున్న వాళ్ళు ఏమే కానీ, వారి జీవితాల్లో సక్సెస్గా సక్సెస్ఫుల్గా ఉన్న వాళ్ళు ఏమే కానీ, they are not lazy. వారు సోమరులు కాదు. వారి యొక్క డే స్టార్ట్ అవుతుంది ఏంటంటే, it starts with discipline. మరి ఎంతో చక్కగా మరి వారి యొక్క డేని వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అయితే మరి సోమరి యొక్క మార్గము ఎందుకు అడుగడుగున సమస్యలు ఎందుకు ముళ్ళపొదలాగా ఉంటుంది అంటే, సోమరి యొక్క మరి మార్గము ఎందుకు ముళ్ళపొదలా అట్లా ఎందుకు ఉంటుంది అంటే, తను చేసే డెసిషన్స్, మరి తను తీసుకునే నిర్ణయాలు, తను చేసే యొక్క సమయం వృధా, అవన్నీ ఏమవుతుందంటే ప్రతి చిన్నది కూడా మరి ముళ్ళపొదలా కనిపిస్తుంది. మరి ప్రతి చిన్న పని కూడా భారంగా కనిపిస్తుంది. ఇదే వాక్యంలో మరి ఇంకొక దగ్గర ఏమంటుందంటే, సోమరి అంట తన ముద్ద తీసి నోటి వరకు వెళ్ళడానికి కూడా వాడికి కొంచెం కష్టంగా ఉంటుందంట. అంత సోమరితనము పనికిరాదు సహోదరుడు సహోదరి. అయితే యథార్థవంతుని మార్గం కూడా మరి ముళ్ళపొదలాగా ఉండదా అంటే, యథార్థవంతుని కూడా ముళ్ళపొదలా ఉంటుంది. కానీ యథార్థవంతులు తమ యొక్క మార్గాన్ని చక్కపరుచుకుంటారు. హల్లెలూయా. యథార్థవంతులు ఆ ముళ్ళపొద దగ్గర ఆగిపోరు, వాళ్ళు ముంగడికి వెళ్ళిపోతారు. హల్లెలూయా. అదేవిధంగా మరి ఎప్పుడైతే ఒక సోమరి కూడా తన యొక్క మార్గాన్ని సిద్ధపరచుకు మరి మార్గంలో ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి తన యొక్క సోమరితనాన్ని మరి పక్కన పెడతాడో, అతని మార్గం కూడా రాజమార్గంగా మారుతుంది. సో అడుగడుగున కష్టాలే బ్రదర్, అడుగడుగున కష్టాలే అని చెప్పేసి మరి కొంతమంది ఆగిపోతూ ఉంటారు. మరి కొంతమంది అదే కష్టాలు ఎదురు ఎదుర్కొన్న వారు ఉంటారు. కానీ వారు వెనక్కి తిరిగి వారి జీవితాల్లో చూడరు. ఎందుకంటే ఆ ముళ్ళ పొదను దాటి వాళ్ళు రాజమార్గంలో వెళ్ళిపోతారు. సహోదరుడు సహోదరి, మరి నీవు ఏ విధంగా మరి నీ యొక్క జీవితాన్ని చూస్తున్నావు? అడుగడుగున ముళ్ళ పొదలు అంటున్నావా? కొంతమంది కారణాలు ఉంటాయి, సమయం లేదు, లేదంటే వాడు తొక్కేశాడు అని చెప్పేసి, ఆరోగ్యం చెడిపోయింది అని చెప్పేసి, లేకపోతే నేను డెసిషన్ మేకింగ్ సరిగా లేదు అని చెప్పేసి. సహోదరుడా, ఇంకా నీ జీవితము నీ చేతుల్లో ఉంది, ఇంకా నీకు సమయం ఉంది. మరి దేవుడు మోషే కూడా అలాగే అనుకున్నాడు, నా జీవితం అయిపోయింది అని చెప్పేసి. కానీ ఎనభై ఏళ్ళ తర్వాత మరి మోషేని వాడుకొని దేవుడు మరి ఒక దేశాన్ని విడిపించడం అనేది జరిగింది. మరి నీవే విధంగా మరి నీవే నిర్ణయం తీసుకుంటున్నావు నీ జీవితంలో అనేది ముఖ్యము. ఎప్పుడైతే మరి ఈ సోమరితనాన్ని వదిలేసి నేను ముంగటికి వెళ్ళిపోతాను అని చెప్పి నిర్ణయించుకున్నప్పుడు ఆ ముళ్ళ పొద మార్గము కాస్త పూల పొద మార్గంగా మారుతుంది నీకు. హల్లెలూయా. So always always be discipline and plan your day. No always have time for the Lord. మరి దేవునికి సమయం ఇవ్వడం అనేది చాలా చాలా ముఖ్యము. మరి కొంతమంది సమయం ఇవ్వకుండా మరి వారి జీవితంలో కష్టాలు పడే వాళ్ళు కూడా ఉన్నారు. సోదరుడు సోదరి, నీవు సోమరితనం ఎక్కడ చూపించినా చూపించకపోయినా ఈ యొక్క వాక్యంలో మటుకు సోమరితనం చూపించక.
Always start your day with the word of God. Or else మరి సమయం లేదా పడుకునే ముందన్న మరి వాక్యాన్ని ధ్యానించి, మరి ఆయనతో ప్రార్థించి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలని దేవుని యొక్క చిత్తము. మరి మీ విధ విధంగా సోమరితనం లేకుండా యథార్థవంతుల వలె మీ యొక్క మార్గము రాజమార్గముగా ఉండినట్లు యేసునామమున ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా.